Hi, welcome to U G Academy. డీఎస్సీపై ఖచ్చితమైన సమాచారం కోసం వెంటనే UG ACADEMY సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను విద్యాశాఖ మంత్రి గారు అసెంబ్లీలో విద్యారంగంలో వస్తున్న సంస్కరణలపై మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా మన మెగా డిఎస్సి గురించి కూడా మాట్లాడడం జరిగింది. డిఎస్సి డిఎస్సి కోసం మేము కట్టుబడి ఉన్నాం, ఈ ఏడాదిలోని ఉపాధ్యాయుల నియామకాలు చేస్తామంటూ ప్రకటన జరిగింది. ఇంతవరకు ప్రతిసారి కూడాను ఈ ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం, స్కూలు ప్రారంభమయ్యే టైంకి పోస్ట్ భర్తీ చేస్తామంటూ గవర్నమెంట్ చెప్పుకుంటూ వచ్చింది. కానీ నిన్న అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు ఈ ఏడాదిలోనే అంటూ ఒక పదం చెప్పడం జరిగింది. అంటే మేబీ ఈ జూన్ నాటికి ఉపాధ్యాయుల భర్తీ కాకపోవచ్చని హింట్ ఇవ్వడం జరిగింది. ఈ ఏడాదిలో ఉపాధ్యాయుల నియామకం, ఎస్సీ వర్గీకరణపై కమిటీ నివేదిక ప్రభుత్వానికి అందిందని మంత్రి తెలిపారు. దీన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. దీనిపై చర్చ అనంతరం కేబినెట్ ఆమోదంతో ఎస్సీ కమిషన్కి పంపుతాం అని చెప్పారు. అయితే ఈ నెల పద్దెనిమిదిన మేబీ కేబినెట్ ఆమోదం పొందొచ్చు. కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిఎస్సి ప్రకటిస్తాం, ఈ ఏడాదిలోనే నియామకాల ప్రక్రియ పూర్తి చేస్తామంటూ అసెంబ్లీలో చెప్పడం జరిగింది. డిఎస్సి కోసం చదువుతున్న అభ్యర్థులు ఎంతగానో ఈ ఎదురు చూస్తున్నారు ఈ నెలలో నోటిఫికేషన్ వస్తుందని. అయితే ఈ ప్రకటనతో డిఎస్సి కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉందంటూ మనకి తెలుస్తుంది. నిన్న విద్యాశాఖ మంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ డిఎస్సికి మేము కట్టుబడి ఉన్నాం, ఏ ఎలాంటి అపోహలు వద్దు, ఖచ్చితంగా మేము డిఎస్సిని పూర్తి చేస్తాం, ఈ ఏడాది పూర్తయ్యే టైంకి డిఎస్సి కంప్లీట్ అవుతుందని చెప్పడం జరిగింది.
డీఎస్సీ గురించి కూడా గౌరవ సభ్యులు వివరం కోరారు. అధ్యక్ష, డిఎస్సి విషయంలో మేము కట్టుబడి ఉన్నాం, నోటిఫికేషన్ ఇస్తాం, మీకు ఎలాంటి డౌట్ వద్దు. రిపోర్ట్ వచ్చింది, అది ప్రభుత్వం పరిశీలనలో ఉంది. రిపోర్ట్ వచ్చింది, ఆ, ఆ ప్రభుత్వం పరిశీలనలో అది హౌస్ లో డిస్కషన్ జరుగుతుందని అనుకుంటున్నాం. అది అయిన తర్వాత కేబినెట్ ఆమోదంతో ఎస్సీ కమిషన్ పంపించి అక్కడి నుంచి నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే మేము టి- ఆ, ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ అందిస్తాం. ఈ సంవత్సరంలోనే ఉపాధ్యాయుల్ని తీసుకొచ్చే నియమించే బాధ్యత మేము తీసుకుంటాం. అది నేను చాలా స్పష్టంగా ఆలో.